నమస్కారం. JaNaRe Insights ఛానల్ని ఆదరిస్తున్న మీకు ధన్యవాదాలు. మనసుకి_గాధ, మనిషికి బాధ, జీవితం ఒక పాఠం. ప్రతి గాయం మనిషికి బలం, ప్రతి నష్టం అనుభవానికి గేయం. ఈ వీడియోలో మనం అన్వేషిస్తున్నది మనసుకి_గాధ, మనిషికి బాధ. ప్రతి సంఘటన, ప్రతి నష్టం, ప్రతి కష్టం, ప్రతి బాధ మనం ఎలా ఎదుర్కోవాలో, అనుభవంగా మార్చుకోవాలో చూపిస్తాము. మనసుకి గోడ కట్టడం అంటే మనిషి బలవంతం అవడం కాదు. అది జీవితానికి, మనసుకి, ధైర్యానికి బలాన్నిచ్చే పాఠం. భోగివేళ మనలోని బాధలను ఎలా కాల్చి కొత్త ఆశలకు ఎలా మార్గం ఇవ్వాలో నమ్మకం, గౌరవం, అనుభవం, ధైర్యం మన జీవితంలో మార్పు ఎలా కలిగిస్తాయో, కవిత్వం, తాత్వికత, జీవన పాఠాలను ఎలా అనుసరించాలో గమనించదగినది. మంటల్లో జ్వాలలు ఎగసి పడుతున్నప్పుడు మనసు అలా ఒక్కోసారి కాలిపోతుంది. కానీ గమనిస్తే ఆ బూడిదలోనే దాగి ఉంటుంది కొత్త జ్ఞానం పుట్టించే విత్తనం. మనసుకి_గాధ, మనిషికి బాధ, మనసుకే గోడ, మనిషికే మేడ. ప్రతి మనసు ఒక కథ, ప్రతి బాధ ఒక పాఠం. ఈరోజు మనం మనసు పాఠాన్ని అన్వేషిస్తున్నాం. నీరు లేని బావి దగ్గరకు ఎవరూ రారు. డబ్బు లేని మనిషి వద్ద ఎవరూ నిలబడరు. కొంతమంది చల్లటి మాటలతో దగ్గర దాకా వస్తారు. వీరు అవసరాల కోసం మాత్రమే, స్నేహం కోసం కాదు. వీధుల్లో విరిసిన పువ్వుల్లా కనపడే వాళ్ళు అవసరం తీరాక దూరం అవుతారు. అవసరం ఉంటే మళ్ళీ వస్తారు. మనిషి గర్వపడాల్సింది సంపాదించిన దానిపై కాదు, నిజాయితీతో మనసును శాంతంగా నిలిపి బతికినప్పుడు. ప్రతి పూల వెనుక, ప్రతి చిరునవ్వు వెనుక మిగిలే కవచం ఒకటే, చీకటి. అనుభవం పాఠం. దోచుకున్న వాళ్ళు దాచేసుకున్నారు. నమ్మిన మనసే నమ్మకాన్ని తినేస్తుంది. నష్టపోయిన తర్వాత తలుచుకుంటూ నేర్చుకుంటూ కూర్చుంటే కాలం వినిపించదు, కానీ నిత్యం బోధిస్తూనే ఉంటుంది. ఎంత బాధ ఉన్నా ఓర్చుకోవడమే శక్తి.
మర్చిపోవడం కాదు, అనుభవంగా మార్చుకోవడం నేర్చుకోవాలి. బాధ ఎప్పుడూ శత్రువు కాదు, అది మనసును పదును పెట్టే గురువు. మనసు విరిగితే మనిషి జీవితంలో చివరకు జరుగుతుంది. అంతదాకా తెచ్చుకోవడం ఎందుకు? ప్రతి దాగుడు, ప్రతి బాధకు ఓ పాఠం ఉంది. విరిగిన మనసు మళ్ళీ పరిగెత్తదు, కానీ గాయాన్ని తెలుసుకుంటుంది, గోడ కట్టుకుంటుంది. లోపం ఎందుకు జరిగిందో తెలుసుకోవడం. జరిగినదంతా యాదృచ్ఛికము కాదు, దానిలో పాఠం దాగి ఉంది. నమ్మకంలో మితి లేకపోవడం, దాతృత్వంలో వివేకం లేకపోవడం, ఆశను ఆత్మగౌరవం కంటే ముందు పెట్టడం, అక్కడే మనసు జారి పడుతుంది. వాళ్ళను అంచనా వేయకపోవడం అదే మొదటి పొరపాటు. జరిగిన నష్టం జీవితమంతా శ్రమించినా కూడదు, కానీ ఆ నష్టం మనిషిని బలంగా, ఆలోచన చేయవలసిన వాడిగా మార్చుతుంది. కొన్ని జీవితాలు పాఠాలుగా నిలుస్తాయి, పాటలుగా నిలుస్తాయి. ప్రతి నష్టం మెల్లగా నోటిలో స్వరమవుతుంది. మనసుకే గోడ. ప్రతిసారి గాయపడేది మనసే, అందుకే దానికి గోడ కావాలి. లేకుంటే మళ్ళీ అవుతుంది అలుసే. నమ్మకం తెరిచిన తలుపు అయితే మోసం ఆ తలుపు దాటే నీడ. గోడ కట్టడం కఠినం కాదు, నష్టాన్ని గుర్తుంచుకోవడం అదే తెలివి, అదే జీవితం నేర్పిన పాఠం మరియు జాగ్రత్త. గోడల వెనుక మనసు మోసాలకు ప్రతీక, కానీ ఆ గోడలో జీవితం తన రహస్యాన్ని చెబుతుంది. జీవితం_పాఠం తాత్వికత. మనిషి జీవితంలో ప్రతి సంఘటన ఒక పాఠం, ప్రతి గాయం ఒక గురువు. నష్టమే గురువు, బాధే శిక్ష కాదు. జీవితం విల్లు వంటిది, ఎంత వెనక్కి లాగినా లక్ష్యం ధర్మం అయితే గెలుపు తప్పదు. చల్లటి కబుర్లు చెప్పే వాళ్ళకి అవసరాలుంటాయి, దగ్గరకు వచ్చే వాళ్ళకి లెక్కలుంటాయి. కానీ శక్తికి మించి సహాయం చేసే మనసులు ఆత్మకు జ్ఞాపకంగా మిగిలిపోతాయి, నిలిచిపోతాయి. ఓర్చుకోవడం, నేర్చుకోవడం, గోడ కట్టడం అదే ధైర్యం, అదే బలం. ప్రతి గాయం మనసుకి సంగీతం అవుతుంది, ప్రతి నష్టం అదే మనసుకు శిల్పం అవుతుంది. మనసు కట్టుకున్న గోడలోనే మన బలం నిలిచి ఉంటుంది. ఆశ, శాంతి. మనసు విరిగిన మనిషి విరగకూడదు. ఆత్మలో నిలిచిన నమ్మకం పునర్జన్మకు బలమవుతుంది. ప్రతి అనుభవం, ప్రతి బాధ మనసుకే గోడ కట్టడానికి, జీవితాన్ని అర్థంతో నింపడానికి ఇచ్చిన దివ్య పాఠం. మనిషి విరిగిన తక్షణమేమిటి, మనసు విరిగిన మనిషి విరగకూడదు. మనిషి ధైర్యంగా ఉండాలి, నిలదొక్కుకోవాలి, నిలబడి ఉండాలి. ప్రతి అనుభవం మనసుకే గోడ, ప్రతి బాధ మనసుకు బలం. జీవితం_పాఠం, అది మనమే నేర్చుకోవాలి. ప్రతి గుండెలో బలం, ప్రతి గుండెలో గోడ, ప్రతి బాధలో బలం. జీవితం_పాఠం మనమే నేర్చుకుంటాం. ప్రతి పేజీలో కవిత్వం, ప్రతి అనుభవంలో జ్ఞానం. సర్వే జన సుఖినో భవంతు. ఈ కథ చూడటం వల్ల మీ మనసుకు గోడ, మీ అనుభవానికి బలం, ప్రతి బాధ ఓర్చుకునే ధైర్యం, ప్రతి గాయం బలమైన పాఠం అవుతుంది. ఈ వీడియో చూసిన మీకు ధన్యవాదాలు. ఈ JaNaRe Insights ఛానల్లో నిరంతరం అనేక వీడియోలు వస్తున్నాయి. పాత వీడియోలు కూడా అద్భుతమైనవి ఉన్నాయి. చూడండి, ఆనందించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం రాయండి. Thank you, ధన్యవాదాలు.